హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? విడాకులు తీసుకోవడంలో ఈ రాశి వాళ్ళు ఒక అడుగు ముందుకే ఉంటారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. విడాకులు అనగానే వివాహ బంధంలో చాలా ముఖ్యమైన ఘట్టంగా భావిస్తారు. కానీ వివాహమే ముఖ్యమైన ఘట్టం, కానీ విడాకులు అనేది చాలా దూరం. కలిసి ఉండాలని, కలిసి బ్రతకాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. మరి కొన్ని రాశి ప్రభావాల వలన కొన్ని రాసుల వాళ్ళు విడాకులు తీసుకోవాలని నిశ్చయించుకుంటారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఎవరిని ఉద్దేశించి కాదు, వాళ్ళ సైకాలజీ ప్రకారం, ఆస్ట్రాలజీ ప్రకారం, ఆస్ట్రాలజీ నిపుణులు చెప్తున్న విషయం, దానిని సేకరించి మీకు అంటే ఎవరైతే ఆ రాశి ఫలాలు ఉంటారో వాళ్ళు ఇలా ఉంటారని చెప్పడానికి, మానసికంగా వాళ్ళు ఇలా ఉండడానికి ప్రయత్నిస్తారని, వారి జీవితాలు ఇలా ఉంటాయని చెప్పడానికి చేసిన ప్రయత్నం. సో మరి ఆ టాపిక్లో చూస్తే విడాకులు తీసుకోవాలనుకుంటారు ఈ రాశి వాళ్ళు. మీ సంబంధాలలో ప్రశాంతతను ఏర్పరచడానికి మీరు ప్రయత్నించినప్పుడు ఒక్కోసారి సమయం అనుకూలంగా ఉండకపోవచ్చు. దీనికి అనేక అవకాశాలు, పరిస్థితులు కారణాలుగా ఉంటాయి. విడాకులు పొందడానికి వ్యక్తి అవకాశాల శ్రేణి ప్రకారం రాశి పొందుపరచడం అనేది జరుగుతుంది. వివాహం ఒక పవిత్రమైన బంధం అని చాలామందికి తెలుసు. అది తేలికగా తీసుకునే విషయం ఎన్నటికీ కానే కాదు. వివాహ సంబంధాల గురించి నిర్ణయాలు తీసుకునే ముందు సహనం, అవగాహన మరియు రాజీ తప్పకుండా అవసరమవుతాయి. ఒక్కోసారి మీ రాశి కారణంగానే విడాకులు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ కారణం మీ వివాహాన్ని ఖచ్చితంగా విడాకులకు దారితీస్తుంది అని నేను చెప్పలేను. దీనికి మీ జన్మ కుండలిలోని గ్రహాల స్థితిగతులు కూడా ప్రభావితం చేయవచ్చు. కావున పరిస్థితిని ఉద్దేశించి జ్యోతిష్య నిపుణుల వద్దకు వెళ్ళి వారి సూచనలు పాటించడం ఎంతో మేలు. ఇక మరి ఆ రాసులు అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ రాసులు ఏంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా వృషభ రాశి.
వృషభ రాశి వారికి చెందిన వ్యక్తులు కుటుంబం పట్ల, ప్రేమల పట్ల ఎక్కువ ఆసక్తిని కనపరుస్తూ ఉంటారని అందరికీ తెలిసిన విషయం. కానీ వీరితో వచ్చిన సమస్య ఒకటే, వీరు ఎప్పటికీ తమ తప్పులను అంగీకరించి క్షమాపణలు చెప్పడం వంటివి చేయరు. మరియు సమస్యలు ఉత్పన్నమైతే వీరి చర్యల పట్ల బాధ్యతని తీసుకోరు. ఇతరులే తమకు క్షమాపణలు చెప్పాలని, ప్రేమను కలిగి ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు లోలోపల మదనపడుతూ ఉంటారు. క్రమంగా వారి వైఖరి భాగస్వాముల మధ్య సంబంధాన్ని సైతం నాశనం చేయగలదు. మరోవైపు వారు తమ చర్యలను సమర్థించుకునే క్రమంలో భాగంగా అబద్ధాలు కూడా పూనుకుంటూ ఉంటారు. తమ చర్యలు ప్రేమలకు ఆటంకంగా మారుతున్నప్పుడే గుర్తించి నివారణ చర్యలు ప్రారంభించాలి. తద్వారా సంబంధాలను నాశనం కాకుండా కాపాడుకోగలరు. తమ భాగస్వామి మీద నిజంగా ప్రేమ ఉన్నట్లయితే వారి నుండి దూరం కాకూడదన్న భావన ఉంటే వారి పట్ల నిజాయితీతో వ్యవహరించవలసిన అవసరం ఉంది. ప్రేమలో పొరపచ్చాలు సర్వసాధారణం. క్షమాగుణం లేదా క్షమాపణ కోరే తత్వం ప్రేమలను పదిలంగా ఉంచగలుగుతుందని గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. అటువంటి సమస్యలు లేకుండా జీవితాన్ని సంతోషంగా గడపగలుగుతారు. వీరు ముఖ్యంగా తమ ప్రియమైన వారితో లేదా శ్రేయోభిలాషులతో చర్చలు జరపడం ద్వారా సరైన నిర్ణయాలు తీసుకోగలరు. ఇక మరో రాశి మిథున రాశి. మిథున రాశికి చెందిన వ్యక్తులు వారి అభిప్రాయాలు నిజమని రుజువు చేయడానికి ఎదుటివారి మనసులను సైతం మార్చగలరు. తరచూ ఈ వ్యక్తులు వారి వాస్తవ అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని కాకుండా ఇతరులను బ్రతిమాలుటకే ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారు. మరోవైపు నిర్ణయాలు తీసుకోవడం ఎల్లప్పుడూ ఇబ్బందులను కలిగి ఉంటారు. వారి భాగస్వామి లేనప్పుడు మాత్రమే వారు తమ మనస్సులో పరిపూర్ణంగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ భాగస్వామి పంచన ఉన్నప్పుడు వీరి వాస్తవిక జీవనం సంబంధానికి స్వస్తి పలికించవచ్చు. వారు భాగస్వాముల మధ్య సంబంధాల్లో పనిచేయని విషయాలను పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. విమర్శించడంలో, భావ వ్యక్తీకరణలో ఇతరుల మనసు నొప్పించేలా వీరి ప్రవర్తన ఉండకూడదని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మరో రాశి కుంభరాశి. కుంభరాశి వ్యక్తులు విశాల హృదయాన్ని కలిగి ఉంటారు. కానీ ఈ పద్ధతి అన్ని వేళలా సరైనది కాదు అని తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రజలు వారి సున్నితమైన స్వభావాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకునే అవకాశాలు లేకపోలేదు. దీనిని వారు ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అంత మంచిది. వీరు వారి మృదు స్వభావం కారణంగా తమకు సరిపోలని వారితో కూడా సులభంగా ప్రేమలో పడవచ్చు. ఎందుకంటే ప్రేమను కోరుకునే వీరి పట్ల ప్రేమను ప్రదర్శించే వారిని ఎప్పటికీ కాదనలేరు. కానీ అవకాశవాదుల చేతిలో పడినప్పుడు వీరు అనేక సమస్యలను ఎదుర్కొనవలసిన పరిస్థితులు నెలకొంటాయి. వీరు తమ భాగస్వాముల గౌరవం పెంచడంలో భాగంగా తమకు తాము అధపాతాలను వెళ్తున్నారన్న సంగతిని విస్మరిస్తూ ఉంటారు. ఈ పరిస్థితి నుండి బయటపడాలంటే ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పరిస్థితుల దృష్ట్యా ఇతరులపై ఆధారపడకుండా అంతరాత్మతో చర్చలు జరిపి నిజ నిజాలు గ్రహించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరియు ఒక సంబంధం నిలబడాలి అంటే భాగస్వాములిద్దరి బాధ్యతలు సమానంగా ఉండాలని గ్రహించవలసిన అవసరం ఉంది. మరో రాశి మీనరాశి. మీనరాశికి చెందిన వ్యక్తులు వర్తమానంలో నివసించే వారిగా ఉంటారు. అనగా వారు జరగబోయే పరిణామాలు కూడా పరిగణనలోకి తీసుకోకుండా సులభంగా ప్రేమలో పడిపోతూ ఉంటారు.
ఏం జరిగితే అది అన్న భావనలో ఉంటారు. మరియు అదే సమయంలో నిర్ణయాల పట్ల అవగాహన లేక కలిగే ప్రతికూల పరిస్థితులను కూడా విస్మరిస్తూ ఉంటారు. తద్వారా వీరి వివాహ జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొనవలసి రావచ్చు. క్రమంగా వివాహం జరిగిన వెంటనే అయినా లేదా తర్వాతి కాలంలో అయినా సంబంధం పట్ల విముఖతను వ్యక్తం చేస్తూ ఉంటారు. వారు తరచుగా సంబంధంలో ముఖ్యమైన వాస్తవాలను, విషయాలను గురించి పూర్తిగా తెలుసుకోకుండా సంబంధాలలోనికి అడిగేస్తూ ఉంటారు. వీరు ఆలోచించిన జీవితానికి, జరుగుతున్న జీవితానికి పొంతన కుదరక అనేక సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది. కావున వీరి మానసిక పరిస్థితిని అధిగమించే క్రమంలో భాగంగా ఆధ్యాత్మిక తత్వాన్ని అలవరుచుకోవాల్సి వస్తుంది. ఊహాజనిత ప్రపంచానికి నిజ జీవితానికి వ్యత్యాసాన్ని గమనించి భవిష్యత్ ఆలోచనలతో భాగస్వామితో కలిసి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా లేని పక్షంలో జీవనం తెరచాపలేని నావల అలలకు కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు రాశుల వాళ్ళు ఇలా ఉంటారు. ఇది వాళ్ళ మెంటాలిటీని బట్టి, వాళ్ళ సైకాలజీని బట్టి, ఇది ఆస్ట్రాలజీ నిపుణులు వాళ్ళు తయారు చేసింది. సో అది మీకు అందరికీ అనుకూలంగా ఉండాలని, అలాగే ఈ రాశి చక్రాలు అంటే ఈ నాలుగు రాశి చక్రాలు అనేవి ఇలా ఉంటాయని చెప్పడానికి చేసిన ప్రయత్నం. Thank you thank you for watching.